తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా ఆ శిఖరమున గుడి గంటల రవలులలో శిలగా వెలసావే మా దేవుడవైనావే, శిలగా వెలసావే మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో ఆకాశరాజుకు అల్లుడు వైతివి, ఆకాశరాజుకు అల్లుడు వైతివి, ఆ పద్మావతికే ప్రియనాథుడవై, పద్మావతికే ప్రియనాథుడవై శిలగా వెలసావే మా దేవుడవైనావే, శిలగా వెలసావే మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో శేషాశిఖరమే ఏడు కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలై ఆ అలమేలు మంగను చెంతన ఉంచి, అలమేలు మంగను చెంతన ఉంచి శిలగా వెలసావే మా దేవుడవైనావే, శిలగా వెలసావే మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని, తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని నీ భక్తుల బ్రోవగ వెలసితివయ్యా, భక్తుల బ్రోవగ వెలసితివయ్యా, శిలగా వెలసావే మా దేవుడవైనావే, శిలగా వెలసావే మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా ఆ శిఖరమున గుడి గంటల రవలులలో శిలగా వెలసావే మా దేవుడవైనావే, శిలగా వెలసావే మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. ఓం నమో వెంకటేశాయ.